నమస్తే. ఈరోజు ఒక బహిరంగ వీడియో చేయాలని అనుకుంటున్నాను. ఇంతకు ముందు కూడా ఒక బహిరంగ వీడియో చేశాను. అది పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి నేను చేయటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు బహుశా అది చూసి ఉంటారని నేను అభిప్రాయపడుతున్నాను. మరొక బహిరంగ వీడియో అది హోంశాఖకు సంబంధించింది. నిజానికి హోంశాఖ మంత్రి గారికే నేను ఈ బహిరంగ వీడియో చేద్దామని అనుకున్నాను. కానీ ఆమె కొద్దిగా సంస్కారవంతంగా మాట్లాడట్లేదు కాబట్టి, ఎందుకంటే ఒకానొక సందర్భంలో వాడెవడో మాజీ మంత్రి ఒక వ్యక్తిని తీసుకెళ్లి దాచాడు, దాస్తే మా వాళ్ళు పట్టుకొచ్చారు అనేటువంటి మాటలు ఆమె మాట్లాడిన తర్వాత ఆమెకు చేయటం వ్యర్థమని అనిపించింది. అంతేకాకుండా నేను ఇంతకుముందు అనేక సార్లు చెప్పినట్టుగా ఆమె మైకి ముందు హోంమంత్రే కానీ పాపం ఏం పవర్స్ ఏమీ లేవు, అన్నీ లోకేష్ గారే చూసుకుంటున్నారని నాకున్నటువంటి సమాచారం. కాబట్టి ఆమెకు నేను ఉద్దేశించి వీడియో చేయటం కన్నా డీజీపీ గారిని ఉద్దేశించి వీడియో చేస్తే ఏదైనా కొంత ఫలితం రావచ్చేమోననే ఉద్దేశంతో ఈ వీడియో నేను చేస్తున్నాను. డీజీపీ గారు చాలా సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్, మా ప్రభుత్వంలో కూడా పనిచేశారు, అంతకుముందు కూడా పనిచేశారు. ఒక విధంగా చెప్పాలంటే మంచి పేరున్నటువంటి అధికారే. కానీ ఇవాళ జరుగుతున్నటువంటి అంశాలు వారికి తెలియవని కాదు, కానీ వారి మీద చాలా ఒత్తిడితో ఉన్నారనేది నాకున్నటువంటి వ్యక్తిగతమైన అభిప్రాయం. అయినా ఒక ఐపీఎస్ ఆఫీసరు, చాలా సీనియర్ మోస్ట్ అయినటువంటి వ్యక్తి, గతంలో మంచి చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి నేను చెప్పేటటువంటి అంశాలు వారికి దృష్టిలోకి తీసుకుంటారని, ఏ మేరకైనా కొంతైనా న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తారని నేను భావిస్తూ ఈ బహిరంగ వీడియో చేస్తున్నాను. ఇంతకు ముందే చెప్పాను, ఇంతవరకు బహిరంగ లేఖలు ఉండేవి. టెక్నాలజీ బాగా డెవలప్ అయిపోయిన తర్వాత లేఖలకు పెద్ద ప్రాధాన్యత లేదు. ఈ వీడియో యుగాలు, ఈ టెక్నాలజీ వచ్చేసిన తర్వాత బహిరంగ వీడియో తప్పనిసరిగా ఆయన చూస్తారని, చూసే విధంగా కూడా ఇది వారికి చేరుతుందనే ఉద్దేశంతో నేను ప్రధానంగా ఈ వీడియోని చేస్తున్నాను. దీనిలో ముఖ్యాంశాలు ఏంటంటే, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ నడుస్తున్న తీరు చాలా అభ్యంతరకరంగా ఉంది. ఎందుకు అభ్యంతరకరంగా ఉంది అంటున్నానంటే, వారు విధులకు మించి పనిచేస్తున్నారు, అంటే బియాండ్ the duties. అది రాజ్యాంగ పరంగా చాలా తప్పు, శిక్షార్హులు కూడా, though they are in police officers. తమ డ్యూటీలో వారు ఏం చేయాలో చట్టం నిర్దేశిస్తుంది, అంతవరకే చేయాలి. అది మించి చేస్తే వారి మీద కూడా ప్రైవేట్ కేసులు పెట్టొచ్చు అనేది మనకు తెలిసినటువంటి సత్యం. చట్టం కూడా అదే చెబుతుంది, న్యాయస్థానాలు కూడా అదే చెబుతున్నాయి. ఇక్కడ 4-5 ఉదాహరణలు నేను చెప్పదలుచుకున్నాను.
ముఖ్యంగా సోషల్ మీడియా కార్యకర్తల్ని, వైసీపీకి అనుకూలంగా ఉండే సోషల్ మీడియా యాక్టివిస్టుల్ని పెద్ద ఎత్తున వారి మీద కేసులు పెట్టారు. ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, 5-6 చోట్ల, 10 చోట్ల, 12 చోట్ల కూడా ఒకే వ్యక్తి మీద పెట్టారు. ఒకే అంశం మీద పెట్టి వారిని అరెస్ట్ చేశారు, కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. తరువాత ఆ కోర్టులో రిమాండ్ ఇచ్చిన తర్వాత ఇంకా ఆ కన్సర్న్ ఎక్కడైతే కేసులు ఉన్నాయో అక్కడన్నిటి కూడా తిప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇంతవరకు ఏ సోషల్ మీడియా యాక్టివిస్టు కూడా అరెస్ట్ అయిన తర్వాత బెయిల్ మీద రాలా. ఎందుకు చెప్తున్నానంటే పెద్ద పెద్ద క్రిమినల్ కేసెస్, మర్డర్ కేసెస్లో కూడా 2 నెలలు 3 నెలలు కూడా నిందితులు బయటకు వస్తున్నారు. నిందితులు అంటే I mean వాళ్ళు నిందితులే తప్ప నేరం చేసిన వారు కాదనే విషయాన్ని అందరూ గమనించాలి. అలాంటి నేపథ్యం ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో లేదా ఈ చట్టంలో కేవలం ఒక సోషల్ మీడియాలో ఒక వ్యంగ్య పోస్ట్ని పెట్టారని నెలల తరబడి నిర్బంధించటం ఎంతవరకు న్యాయమో డీజీపీ గారు ఆలోచించాలని నేను మనవి చేస్తున్నా. అదేంటండి, ఇది కోర్టుకు సంబంధించిన అంశం కదా, మాకేం సంబంధం అనుకోవచ్చు. కానీ మీరు చైన్ కేసెస్ పెట్టి రిమాండ్కు పంపించాలనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఉద్దేశంతో పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది అనేది నా అభిప్రాయం. దీన్ని పోలీస్ వారే కాదు, న్యాయ నిపుణులు, న్యాయ కోవిదులు కూడా దీన్ని ఆలోచించాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. మా సోషల్ మీడియా యాక్టివిస్టుల్ని మీరు అరెస్ట్ చేస్తున్నారు, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు, బెయిల్ రాకుండా నిరోధిస్తున్నారు. ఆ ఒక్క అంశం పక్కన పెడితే, ఆ అంశాన్ని పక్కన పెడితే, ఇక రెండో అంశం ఏంటంటే వారిని నిర్బంధించి ఇల్లీగల్గా 24 అవర్స్ దాటి నిర్బంధించి వారిని ఫిజికల్గా వేధిస్తున్నారు, కొడుతున్నారు. ఇవి ఆరోపణ అని అనుకోకండి. మీరు సుధారాణి కేసులో కానీ, అదేవిధంగా వర్రా రవీంద్రారెడ్డి కడప ఆయన కేసులో కానీ, మ్యాజిస్ట్రేట్ ముందే వాళ్ళు వెళ్ళి పోలీసులు మమ్మల్ని కొట్టారు అని వారు కంప్లైంట్ చేశారు, రిజిస్టర్ చేశారు, ఆమె రికార్డ్ చేసుకున్నారు అక్కడ ఉన్న మ్యాజిస్ట్రేట్. ఆ తర్వాత హాస్పిటల్కి కూడా పంపించారు, వాళ్ళ గాయాల్ని కూడా పరిశీలన చేశారు. అంటే పోలీసు వారు నేరస్తులుగా నేరం మోపబడినటువంటి ముద్దాయిల్ని కొట్టి వారిని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేయటం చట్ట వ్యతిరేకమైనటువంటి అంశంగా దయచేసి గమనించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. దానితో పాటు మొన్నే నేను సిపి విజయవాడ గారికి కూడా నేను వెళ్ళి, మేమందరం కూడా వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులను మేము వెళ్ళి ఒక కంప్లైంట్ కూడా ఇచ్చాం. సుబ్బారావు అనే వ్యక్తి ఒక డ్రైవర్. ఎవరికి డ్రైవరు? ఆయన సజ్జల భార్గవ్కు డ్రైవరు. సజ్జల భార్గవ్ మీద కక్షతో కార్పణ్యంతో అనేకమైన తప్పుడు కేసులు మీరు పెట్టారు లోకేష్ గారి ఒత్తిడి మేరకు. సరే, అది వేరే అంశం, కోర్టులో మేము తేల్చుకుంటాం. ఆయన్ని అరెస్ట్ చేయాలని, ఆయన నిర్బంధించాలని, ఆయన ఫిజికల్గా వేధించాలని మీరు చాలా తీవ్రమైన ప్రయత్నం చేస్తుంటే ఆయన హైకోర్టును ఆశ్రయించాడు, సుప్రీంకోర్టును ఆశ్రయించాడు, అక్కడ రిలీఫ్ కూడా వచ్చింది. ఈ మధ్యకాలంలో మీరు ఏం చేశారంటే యామర్తి సుబ్బారావు, ఆయన డ్రైవర్గా పనిచేసినటువంటి వ్యక్తిని ఆగిరిపల్లి మండలంలో సింహాద్రి అప్పన్నపేటలో ఉంటే ఆయన్ని ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్ మఫ్టీలు వెళ్ళి పట్టుకొచ్చారు. వారిని చిత్రహింసలకు గురి చేశారు, కొట్టారు, ఎక్కడ భార్గవ్ ఉన్నాడో చెప్పమని ఆయన వేధించారు. సరే, నిజంగా తెలుసుంటే చెప్పేసేవాడేమో ఆ బాధలో, కానీ అతను కూడా తెలియదు కాబట్టి చెప్పలేకపోయాడు. మళ్ళీ తీసుకొచ్చి కాముగా వదిలేశారు. అంటే ఏం చేస్తున్నారు పోలీసులు? ఒక రౌడీలాగా మీ దగ్గర ఉన్న అధికారాన్ని ఒక యామర్తి సుబ్బారావుని లాఠీలతో పెట్టి కొట్టి నిర్బంధించి భార్గవ్ని అరెస్ట్ చేయాలనే తాపత్రయ పడుతున్నారంటే you are acting beyond your duties. ఇది చట్ట ప్రకారం నేరం అవుతుందనే విషయాన్ని కూడా గమనించాలి. దాని మీద సిపి గారికి మేము రిపోర్ట్ చేసాం. ఆయన ఎంతవరకు యాక్షన్ తీసుకుంటారో చూస్తాం, లేకపోతే లీగల్గా కూడా ఫర్దర్గా మేము ప్రొసీడ్ అవుతామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. అంతేకాదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన 2 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాడు, ప్రజలకు సేవ చేశాడు. ఆయన నియోజకవర్గంలో ఒక బాలిక మీద అత్యాచారం జరిగిందని తెలుసుకొని ఆ బాలిక తండ్రి ఫోన్ చేస్తే వెళ్ళి పలకరించి వారికి అండగా నిలబడ్డాడు. తప్పయింది. ఏం చేశారండి మీరు తర్వాత? ఆ బాలిక తండ్రి చేత ఒక ఫాల్స్ కంప్లైంట్ ఇప్పించారు. ఇప్పించి ఆయన మీద ఫోక్సో కేసు రిజిస్టర్ చేశారు. ఫోక్సో అంటే protection of childrens from sexual offences act, very serious act. ఆ యాక్ట్ మైనర్ బాలికల్ని సెక్సువల్ హెరాస్మెంట్ నుంచి తప్పించడం కోసం ఎవరైనా చేస్తే వారి మీద కఠినంగా శిక్షించేందుకు నిర్దేశించబడినటువంటి సెక్షన్ని రాజకీయ కక్ష కోసం మీరు ప్రయోగించారు. చివరికి చిత్రం ఏమిటంటే, ఇక్కడ మీరు దయచేసి డీజీపీ గారు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని మనవి చేస్తున్నా. చివరికి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారని కేసు రిజిస్టర్ చేశారో ఆ కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి, ఆ పిల్ల తండ్రి బయటకు వచ్చి నేను కంప్లైంట్ ఇవ్వలేదు, మేము ఆయన మమ్మల్ని కాపాడడానికి వచ్చాడు, సహాయం చేశాడు, మెడికల్ ఎయిడ్ ఇప్పించాడు, ఆయన మీద మేము కేసు ఎందుకు పెడతాము? పోలీసు వారు వచ్చి అయ్యా మీ అమ్మాయిని మీడియా వాళ్ళు అడుగుతున్నారు, పోస్టింగ్లు పెడుతున్నారు, వాటిని అన్ని నివారించాలంటే ఈ వైట్ పేపర్ మీద సంతకం పెట్టమని నేను సంతకం పెట్టాను. ఆ సంతకం పెట్టిన దాని మీద పైన భాస్కర్ రెడ్డి గారి మీద ఫోక్సో కేసు వచ్చే విధంగా రాసుకుని కేసు రిజిస్టర్ చేశారు అని చెప్పారు. ఏం సార్ ఇది? ఎంత అన్యాయమైన విషయం అండి. ఒక ఫాల్స్ కంప్లైంట్ని కావాలని మీరు రిజిస్టర్ చేశారంటే మోసం కదా, చీటింగ్ కదా. పోలీసులు ఇలా ప్రవర్తిస్తే ఇంకేమైపోవాలి రాష్ట్రం అని అడుగుతా ఉన్నా. ఈ చట్టాలు ఏమైపోవాలని అడుగుతా ఉన్నా. చిత్తూరు పోలీసులు మీరు ప్రశ్నించరా? ఇలాగే కొనసాగుతుందా ఇది? ఇది ధర్మమేనా? ఇలా చేసుకుంటూ పోతే ఇంక పోలీస్ వ్యవస్థ మీద ఏ విధమైన నమ్మకం ఉంటుంది? రక్షించవలసిన మీరే భక్షించేటటువంటి స్థాయికి వెళుతుంటే ఏమని సమాధానం చెప్పాల్సి ఉంటుంది? ఒకసారి ఆలోచించమని మనవి చేస్తున్నాం. అంతేకాదు, పూనూరి గౌతమ్ రెడ్డి మన విజయవాడకు చెందినటువంటి న్యాయవాది.